అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు మరియు రాష్ట్ర ప్రజలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు బీసీ హక్కుల పోరాట సమితి నుండి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రజలందరూ ఈ సంక్రాంతి పండుగను ఈ సం అందరూ సుఖశాంతులతో జరుపుకోవాలని, అందరూ బాగుండాలని మేము ఈరోజు మదనపల్లి మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే బీసీల పేర్లు చెప్పుకొని బీసీలకు మేలు చేస్తాం, బీసీలకు పెద్దపీట వేస్తాం, బీసీ కులగణన చేపడతామని చెప్పి ఎవరైతే ఎన్నికల ముందు చెప్పుకుంటూ వచ్చారో అలాంటి వారు ఈరోజు బీసీలను విస్మరించారు. ఎందుకంటే మేము బీసీ తరపు నుండి ఇప్పుడు గెలుపొందినటువంటి పార్టీకి ఎంత సహాయ సహకారాలు అందించామో మాకు మాత్రమే తెలుసు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, ఉమ్మడి అభ్యర్థులుగా ఉన్నటువంటి అధినాయకత్వం అందరూ కూడా ఈరోజు నామినేటెడ్ పదవులు అయితేమి, బీసీ రిజర్వేషన్స్ అయితేనేమి, ఇప్పుడు కులగణన అయితేనేమి, ఏ ఒక్క దానిపైన కూడా మీరు ఓట్లు వేపించుకున్నంత విధంగా ఈరోజు పనులు చేయడం లేదని చెప్పి స్పష్టంగా మేము తెలుసుకున్నాం. మేము చేసిన తప్పు ఏదంటే, కొన్ని నియోజకవర్గాలు, కొన్ని జిల్లాలలో మా సభ్యులు ఉమ్మడి పార్టీ ఎన్డీఏ పార్టీ కూటమి పార్టీకి మేము మద్దతు ఇవ్వడమే తప్పు. ఎక్స్ప్రెస్లీ మదనపల్లి నేను లక్షల డబ్బులు ఖర్చు పెట్టి మదనపల్లిలో ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు మదనపల్లిలో ఎన్నో సమస్యలు వినిపిస్తున్నాయి, ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి, ఎన్నో భూదందాలు జరుగుతున్నాయి. మరి ప్రజలకు మేలు చేస్తారని చెప్పి మేము ఆ రోజు ఆశించడం మా తప్పే కావచ్చు. కానీ ఇప్పుడు కొంతమంది బడుగు బలహీన వర్గాల వారిపైన దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. అధికారులు అండ చూసుకొని మరి పెత్తందారి వ్యవస్థ అనేటువంటిది పనిచే చేయడానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు మీకు ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, అట్ the same time ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ, మేము విన్నవించుకోవడం ఏంటంటే, మదనపల్లిలో జరిగినటువంటి భూదందాలపైన ఒక సిబిఐ ఎంక్వైరీ కావాలి. చాలామంది మాట్లాడుతున్నారు, కొంతమంది రాజకీయవేత్తలు. అయ్యా, మదనపల్లి నలువైపులా ప్రభుత్వం భూములు ఎన్నున్నాయి, చెరువులు ఎన్నున్నాయి, ఆ చెరువులు ఏమయ్యాయో మీరు చెప్పండి పెద్దలు. దయచేసి మధ్య మధ్య తరగతి కుటుంబం పైన, పేద ప్రజలపైన మీ అహంకార ధోరణి అనేటువంటిది చాలించుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రజలు ఓటు వేసింటేనే మీరు ఈరోజు గెలుపు గెలుపొందడానికి కారణం ఉంటుంది. కాబట్టి దయచేసి ఏదో మనం పదవుల్లోకి వచ్చాము, మనం ఏం చేసినా జరుగుతుంది కదా అని చెప్పి అనుకుంటే, మేము ఎవరినైతే చూసి మేము మద్దతు ఇచ్చామో వారితోనే కలిసి ఈ మదనపల్లి నియోజకవర్గానికి జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మేము వారి దగ్గర ప్రశ్నించాల్సి, చెప్పాల్సి వస్తుంది. దయచేసి ఇప్పటికైనా మీరు నిజంగా ప్రజలకు సేవ చేసేటువంటి వాళ్ళైతే మీతో కలిసి కూడా మేము ఇప్పుడు కూడా నడవడానికి సిద్ధమే. మదనపల్లిలో ఎన్ని ఎకరాల భూమి కబ్జాలు జరిగిందో చూడండి, మదనపల్లిలో ఉన్న చెరువులు ఏమయ్యా చూడండి, ఎక్కడికి వెళ్ళాయో చూడండి. అంతేగాని పేద ప్రజలపైన విశ్వసనీయత కోల్పోయి మీ రాజకీయ ధనబలంతో వేధింపులు గురి చేయాలని ఆలోచన చేస్తే ఇక్కడెవరు చూస్తూ ఊరుకోరు. ఇకనైనా మీరు మారాలని చెప్పి ఈ సంక్రాంతి పండుగ శుభ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.